bahubali RRR తోటి ఆల్ ఇండియాలో నెంబర్ 1 డైరెక్టర్గా అందరూ అంగీకరించేటటువంటి ఒక దర్శకునిగా rajamouli ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తిగా నిలిచిపోయాడు. తాజాగా kalki nag aswin ఈ నెంబర్ 1 స్థానానికి పోటీగా తయారవుతాడు, మారుతున్నాడు అనేటటువంటి వాదన వినవస్తుంది. ఈ ఇద్దరి యొక్క బలాబలాలు, వీళ్ళకి ఉండేటటువంటి సృజనాత్మకమైనటువంటి సామర్థ్యము, అంతేకాకుండా సృష్టించేటటువంటి ఒక ప్రపంచము, దీంట్లో అన్నింటినీ కూడా నేపథ్యంగా తీసుకుంటూ వీళ్ళలో ఎవరు అంటే వీళ్ళిద్దరు కూడా యంగ్ డైరెక్టర్స్గానే చెప్పాల్సి ఉంటుంది, 50లోనే ఉన్నారు. వీళ్ళలో ఎవరు నెంబర్ 1 అవుతారు భవిష్యత్తులో భారతీయ చలనచిత్రాన్ని ఆస్కార్ స్థాయిలో కావచ్చు, హాలీవుడ్ స్థాయిలో కావచ్చు ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత వీళ్ళిద్దరిలో ఎవరు నెంబర్ 1 అనేటటువంటి చర్చ మొదలైంది. వీళ్ళతో పాటుగా అండ్ మెరుపులు మెరిపిస్తున్నటువంటి డైరెక్టర్లు అనేక మంది ఉన్నారు. నార్త్ ఇండియాలో అంటే ముఖ్యంగా బాలీవుడ్ అనేటటువంటి డైరెక్టర్లు బాలీవుడ్ ఒక బాటలో నడిచిపోవడము, ఏదో రకాలైనటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలతోటి బాలీవుడ్ అయితే భారతీయ చలనచిత్రాన్ని అంతర్జాతీయ వేదికకి రిప్రజెంట్ చేసేటటువంటి స్థాయి నుంచి అక్కడ ఉండేటటువంటి డైరెక్టర్లు ఆ స్థానం అయితే పూర్తిగా కోల్పోయారనే చెప్పాల్సి ఉంటుంది. సంజయ్ లీలా బన్సాలి కావచ్చు, రాజు ఇరానీ కావచ్చు, వీళ్ళు కొంతవరకు ఆ స్థాయికి తీసుకెళ్తారు అనేటటువంటి ఆశలు ఉండేవి. గ్రాండ్యూర్గా పిక్చర్ని తీర్చిదిద్దడంలో సంజయ్ లీలా బన్సాలికి ఒక మార్క్ ఉంది. ఇంకా ఒక ఫిలసాఫికల్ టచ్ తోటి, ఒక సిద్ధాంతపరమైన మారల్ వాల్యూస్ తోటి ఒక entertainment వేలో సబ్జెక్ట్ని చెప్పడంలో రాజు ఇరానీ కూడా ఒక చరిత్ర ఉంది. అయితే వీళ్ళు సృష్టించేటటువంటి రికార్డులు కానీ ప్రేక్షక ఆదరణ కావచ్చు, ఒక భారీ బృహత్తరమైనటువంటి ప్రాజెక్టుగా cinema అనేటప్పటికీ అది తప్పనిసరిగా చూడాలని కోట్లాది మంది ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా వివిధ భాషల్లోని ఒకేసారి విడుదల చేయడం, అంతర్జాతీయంగా సైతము ఒక సెన్సేషనల్ హిట్ స్థాయిలోకి తీసుకెళ్లడంలో బాలీవుడ్ నిర్మాతలు దర్శకుల కంటే కూడా వీళ్ళిద్దరూ అంటే మన దక్షిణాది వాళ్ళే ఎక్కువ చరిత్ర సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో వీళ్ళకి నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక ప్రశాంత్ నీల్, అతను కూడా తెలుగువాడే, నీలకంఠాపురం ప్రశాంత్, అతను ప్రశాంత్ నీల్గా మార్చుకున్నాడు. కన్నడంలో సాలార్ కావచ్చు, ఇవన్నీ తాజాగా తీసినటువంటి కేజీఎఫ్ తోటి ఒక రికార్డు సృష్టించాడు. ఆయన ప్రపంచం వేరేగా ఉండడము, ఒక్క ఇష్యూని ఫోకస్ చేస్తూ గ్రాండ్ వరల్డ్ని సృష్టించడము తప్ప వీళ్ళ స్థాయిలో క్రియేటివిటీని యాడ్ చేయడం కానీ ఎమోషనల్ కంటెంట్ని పబ్లిక్లో తీసుకెళ్ళడం కానీ లేదు. కనుక ఖచ్చితంగా వీళ్ళ పరిధిలో కంటే ఇప్పుడు nag aswin kalki వరల్డ్లో కానీ, అలాగే rajamouli సృష్టించేటటువంటి RRR bahubali స్థాయి వరల్డ్లో కానీ ఈయన్ని పరిగణనలోకి తీసుకోలేనటువంటి పరిస్థితే ఉంది. ఇంకా మరోవైపు చూస్తుంటే కనుక సందీప్ రెడ్డి వంగ కూడా యానిమల్ తోటి వచ్చారు. అంటే మనిషి బలహీనతల్ని, అంటే మనిషిలో ఉండేటటువంటి ఎక్సైట్మెంట్ తీసేటటువంటి అంశాలని ప్రధానంగా అర్జున్ రెడ్డి చూసాము మనము, అదేవిధంగా యానిమల్ చూసాము. జంతు లక్షణాలను బయట బహిరంగంగా ప్రదర్శించేటటువంటి వ్యక్తిని ఆ యాటిట్యూడ్ని బయటికి తీసుకురావడం ద్వారా ఆ సినిమాలలో అంటే మనుషులు చూడాలనుకునేటటువంటి బలహీనతని క్యాష్ చేసుకున్నాడు తప్ప భవిష్యత్ అంటే ఒక ఫిలసాఫికల్ టచ్ తోటి ముద్ర వేసేటటువంటి స్థాయి కూడా సందీప్ రెడ్డి వంగాకు లేదు అనేటటువంటి భావన సినీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. అందువల్ల ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరూ కెప్టెన్ నెంబర్ 1 అంటే భారతీయ చలనచిత్ర పరిశ్రమలో దర్శకుడు నెంబర్ 1కి వీళ్ళిద్దరే పోటాపోటీదారులుగా, ఒకవైపు rajamouli, మరోవైపు nag aswin. rajamouli కి సినిమాలతో పోలిస్తే కనుక rajamouli దాదాపు 2002 నుంచి అంటే 2 దశాబ్దాలుగా చలనచిత్ర రంగం మీద తనదైన ముద్ర వేశాడు. ఇప్పటి వరకు కూడా ఫ్లాప్ ఎరుగనటువంటి దర్శకుడుగానే ఒక రికార్డు క్రియేట్ చేశారు. ఇక కేవలం మూడో సినిమాతోటే rajamouli కి పోటీ అన్నట్టుగా నిలిచిన వ్యక్తి అంటే కలెక్షన్ల పరంగా ఇప్పుడు bahubali ని కూడా ఈ kalki అధిగమించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా హాలీవుడ్ అంటే టెక్నికల్గా గ్రాఫిక్స్ పరంగా కానీ టెక్నాలజికల్ వండర్స్తో కానీ bahubali ని RRRని అధిగమించేటటువంటి స్థాయి ఈ kalki కి ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఆ రకంగా చూస్తే కనుక ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో nag aswin కలెక్షన్ల పరంగా నెంబర్ 1 డైరెక్టర్గా నిలిచేందుకు అవకాశం ఉంది. కేవలం మూడే సినిమాలు. ఒకటి ఎవడే సుబ్రహ్మణ్యం, ఫిలసాఫికల్ టచ్ అంటే మానవ జీవితానికి సార్థకత ఏంటి, కెరియర్ ఓరియంటేషన్తో పైపెట్లు సాధించడము, పైపైకి ఎదగడమే కాదు, మనిషి భూమి మీద నిలబడాలి, మానవ సంబంధాలకి పెద్దపీట వేయాలనేటటువంటి ఒక ఫిలాసఫీని అంతర్గర్భితంగా తీసుకుంటూ నిర్మించినటువంటి చిత్రం. ఇందులో ఒక ఫార్మాస్యూటికల్ అంటే ఒక సీడ్ కంపెనీకి చెందినటువంటి యజమాని ఆ సీడ్ కంపెనీని ఓన్ చేసుకోవడానికి ఆయన చేసిన ప్రయత్నంలో మనం ఎంత హెలికాప్టర్లో తిరిగినప్పటికీ నేల మీదే నడవాలి, అదే బంగారు గనులకి మనం ఓనర్ అయినప్పటికీ పిడికెడు మెతుకులు ఈ నేల మీద పండేటటువంటి పిడికెడు మెతుకులే తినాలి అనేటటువంటి ఆ ఫిలసాఫికల్ టచ్ని ఇస్తూ మానవ సంబంధాలని, ఫ్రెండ్షిప్ని కూడా దూరం పెడుతూ వెళ్ళినటువంటి ఒక వ్యక్తి జీవితం ఎలా మారింది ఆ ప్రయాణంలో అనేటటువంటి ఆ ఒక జర్నీ మూవీగా తీసినటువంటి ఎవడే సుబ్రహ్మణ్యం ఒక ఫిలసాఫికల్ టచ్ తోటి తీసి ఆ సినిమాని హిట్ చేయడం, ఒక రకంగా మీడియం బడ్జెట్ సినిమాని సూపర్ హిట్ స్థాయికి తీసుకెళ్ళినటువంటి దర్శకుడిగా nag aswin తన ముద్ర వేశాడు. తర్వాత ఒక బయోగ్రఫికల్ సినిమాని తీసుకుంటూ ఇప్పుడు ట్రెండ్కి ఎవరికి తెలియనటువంటి సావిత్రి చరిత్రను తీసుకుంటూ ఆ సినిమాని కూడా మానవ జీవన విషాదానికి, మానవ జీవన భావోద్వేగానికి ప్రతీకగా ఆ సినిమాని తీర్చిదిద్దడము, అది కూడా ఖచ్చితంగా తనకుండేటటువంటి థాట్ ప్రాసెస్ నిరూపించుకున్నాడు. ఇప్పుడు విజువల్ వండర్గా హాలీవుడ్నే టార్గెట్ చేస్తూ మూడో సినిమానే భారీ బడ్జెట్ తోటి రికార్డుల స్థాయిలో, ముఖ్యంగా ఇది భారతీయ చలనచిత్ర పరిశ్రమలోనే హిస్టరీ క్రియేట్ చేసేటట్టుగా హిట్గా తీర్చిదిద్దడం అనేది nag aswin చేశారు. ఇప్పటివరకు bahubali, త్రిబుల్ ఆర్తో సృష్టించినటువంటి rajamouli రికార్డులన్నీ కూడా చెరిగిపోతాయి అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. rajamouli ముఖ్యంగా ఎమోషనల్ కంటెంట్ అంటే విజువల్ వండర్తో పాటు ఎమోషనల్ కంటెంట్ అంటే సెంటిమెంట్స్, తర్వాత ఇతరత్ర అంశాలని మాత్రమే ముఖ్యమైనటువంటి ప్రధాన అంశాలుగా తీసుకుంటూ సినిమాలు నిర్మితం. మనం త్రిబుల్ ఆర్ చూసాం, bahubali దాయాదుల పోరు, భారతం కాన్సెప్ట్ కనిపిస్తుంది, దాంట్లో రామాయణం కాన్సెప్ట్ కూడా కనిపిస్తుంది. ఇవి ఇతిహాసాలకు సంబంధించి. ఇప్పుడు తన పరిధిని పెంచి అంటే మైథలాజికల్ ట్రెండ్ను కూడా తీసుకుంటూ భవిష్యత్తులో ఏర్పడేటటువంటి సైంటిఫిక్ వరల్డ్ని ఈ రెండింటిని మిక్స్ చేస్తూ స్పాన్ అనే ఏదైతే ప్యాన్ ఉందో దానిని పెంచేసినటువంటి పరిధితో nag aswin నిర్మించాడు. ఇది ఖచ్చితంగా rajamouli విజన్ కూడా పరిధిని పరిమితుల్ని మించినటువంటి విజన్ తోటి nag aswin cinema తీయడం వల్ల భవిష్యత్తులో ఇతను ఎంచుకునేటటువంటి ప్రాజెక్టులు ఖచ్చితంగా rajamouli చేపట్టే ప్రాజెక్టులకి పోటాపోటీగా ఉంటాయి. వీళ్ళిద్దరి మధ్య పోటీ వాతావరణం భవిష్యత్తులో సైతం కొనసాగుతుంది. టాలీవుడ్ నుంచి వచ్చినటువంటి ఈ ఇద్దరు దర్శకులు హాలీవుడ్ని కూడా తమదైనటువంటి ముద్ర వేయగలుగుతారు అనేటటువంటి అంచనాలు ఉన్నాయి. వీళ్ళిద్దరినీ ఒకే ప్రాజెక్టు చేపట్టమని సినీ ప్రేక్షకులు, సినీ ప్రియులు కోరుతున్నారు. ముఖ్యంగా kalki చివరి 30 minutes episode అనేది ఆ ఉత్కంఠభరితమైనటువంటి విజువల్ వండర్ని క్రియేట్ చేయడము. ఇప్పుడు చూస్తుంటే కనుక rajamouli డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతం, ఆ మహాభారతాన్ని ఈ స్థాయిలో తీస్తే ఖచ్చితంగా 5-6 భాగాలుగా ఆదరిస్తారు అంటూ nag aswinని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే nag aswin మహాభారతం అనేటటువంటి rajamouli డ్రీమ్ ప్రాజెక్ట్ని nag aswin చేపట్టాలంటూ ప్రేక్షకుల నుంచి డిమాండ్ వస్తుందంటేనే nag aswin సృష్టించినటువంటి ప్రభంజనం సెన్సేషన్ ఎలా ఉందో అర్థమవుతుంది. అయితే లాంగ్ ఇన్నింగ్స్ 20 ఏళ్ల నుంచి తన కెరియర్లో ఎక్కడా కూడా ట్రాక్ అంటే ఫెయిల్యూర్ అనేటటువంటి ట్రాక్ లేకుండా కాపాడుకుంటూ వచ్చినటువంటి దర్శకుడు rajamouli. ఇక మూడే మూడు చిత్రాలతోటి హిస్టరీ అంటే ఇండస్ట్రీ హిట్ని ఇచ్చినటువంటి దర్శకుడు nag aswin. వీళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి కాంపిటీషను భారతీయ చలనచిత్ర యొక్క పరిధిని, ప్రమాణాలని పెంచుతుందనే చెప్పాలి. ప్రేక్షకాదరణను పెంచుతూ ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ నుంచి ఇతరత్ర అనేక రకాలైనటువంటి పోటీ ఎదురవుతుంది. థియేటర్లకు వచ్చేటటువంటి ప్రేక్షకులు లేరు. వీళ్ళిద్దరూ థియేటర్లకు మళ్ళీ ప్రేక్షకులను రప్పించేటటువంటి కంటెంట్ తోటి, దృశ్య ప్రధానమైనటువంటి అంశాలతోటి, సృజనాత్మకతతోటి చిత్రాలు నిర్మిస్తున్నారు. అందువల్ల చలనచిత్ర పరిశ్రమ అంటే సంక్షోభంలో ఉన్నటువంటి చలనచిత్ర పరిశ్రమకి జీవం పోసేటటువంటి కంటెంట్తో వస్తున్నారు వీళ్ళిద్దరూ. అందువల్ల ఈ పరిశ్రమకు కూడా వీళ్ళిద్దరి యొక్క పోటాపోటీ వాతావరణం మంచి చేస్తుందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఎవరు నెంబర్ 1 ఎవరు నెంబర్ 2 అనేది ప్రేక్షకులు నిర్ణయించాలి వారి కలెక్షన్లు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎప్పటికప్పుడు కొత్త రికార్డులు పుడుతూనే ఉంటాయి. 1960లో లవకుశ cinema అనేది తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక రికార్డు. అప్పట్లో కోటి రూపాయలు వసూలు చేసిందని, అంటే 15 పైసలు 25 పైసలు టికెట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో కోటి రూపాయలు వసూలు చేసింది అంటారు. అంటే ఇప్పటి లెక్కలతో పోల్చుకుంటే 400 కోట్ల రూపాయలు కేవలం తెలుగులోనే. ఇప్పుడు 250 రూపాయలు 400 రూపాయలు టికెట్ అమ్ముతున్నారు కనుక ఆ రోజున చూసినటువంటి ప్రేక్షకుల సంఖ్యని అప్పుడున్నటువంటి 25 పైసల రూపాయల టికెట్ని ఈ రోజుతోటి కంపేర్ చేసుకుని చూస్తే కనుక అప్పట్లోనే లవకుశ 400 కోట్ల రూపాయలు ఇప్పటి డబ్బులతో లెక్కేస్తే 400 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లుగా మనం లెక్క వేయాల్సి ఉంటుంది. అందువల్ల హిట్ అనేది అంటే రేటు పెరుగుతున్న కొద్దీ వసూళ్ళు కలెక్షన్లు అనేటటువంటి బాక్స్ ఆఫీస్ రికార్డులు తలకిందులు అవడం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల అది ప్రమాణం కాదు. ఎంత ఎక్కువ మంది ప్రేక్షకులను ఆకట్టుకోగలిగాము, ఎంత సృజనాత్మకంగా తీయగలిగాము, ఎంత మేరకు దేశవ్యాప్తంగా పాన్ ఇండియా చిత్రాలుగా నిలపగలిగాము అనేదే ప్రామాణికం అవుతుంది. అంతేకాకుండా ఫిలసాఫికల్ టచ్ కూడా ఇస్తున్నాము. కామన్గా ఎమోషనల్ టచ్ తోటి ఎక్సైట్మెంట్ కలిగిస్తూ సినిమాలు తీయడం అనేది rajamouli ప్రత్యేకత. ఇక ఈయన ప్రత్యేకత, nag aswin ప్రత్యేకత ఏంటంటే ఫిలసాఫికల్ టచ్ ఇవ్వడం అనేది జీవన సార్థకతకు సంబంధించి, జీవన అంటే మానవ అనుబంధాలకు సంబంధించి కావచ్చు, మానవ ఇతిహాసంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించి కావచ్చు, ఈ రకమైన కోణాన్ని ప్రదర్శించడం అనేది nag aswin ప్రత్యేకతగా చెప్పుకోవాల్సి ఉండాలి. అందువల్ల nag aswin 3 సినిమాలు తీసుకున్నప్పటికీ కూడా క్లాసికల్గా మిగిలిపోవడానికి కారణమైంది. ఒక బాక్స్ ఆఫీస్ రికార్డులు తిరగబడడానికి వెంటనే అంటే ప్రేక్షకులు చూడాలనేటటువంటి ఉత్కంఠను కలిగించడానికి rajamouli టెక్నిక్ అనేది ఉపయోగపడుతుంది. వీళ్ళిద్దరూ తెలుగు పరిశ్రమకి రెండు కళ్ళుగా భవిష్యత్తుని నిర్దేశిస్తారు, శాసిస్తారు అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఒకళ్ళకి పోటీగా ఇంకొకళ్ళు, ఒక రికార్డు ఒకళ్ళు తిరగదాటితే వాళ్ళ రికార్డును ఇంకొకళ్ళు అధిగమిస్తూ భవిష్యత్తు దశకం అంతా కూడా వీళ్ళిద్దరి మధ్య పోటీ భారతీయ చలనచిత్ర పరిశ్రమకి మంచి చేస్తుందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.